హలో అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకా ఇదైతే సండే రోజు వీడియో అండి. సండే స్పెషల్గా బిర్యానీ అయితే చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నామండి, చేస్తున్నాను. మా పిల్లలకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. పది రోజులకు ఒకసారైనా మా ఇంట్లో బిర్యానీ అయితే వండుకుంటూ ఉంటాము. ఇక్కడ మా అబ్బాయి అయితే గోంగూర ఒలుస్తున్నాడండి టీవీ చూసుకుంటా. మా అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఇదిగోండి, తను కూడా ఈ రూమ్లో అయితే టీవీ చూస్తుంది. మా బుడ్డమ్మాయి హాయ్ చెప్తుంది డ్యాన్స్ చేసుకుంటా. బట్టలు మడతేయమంటే ఇంకా కూర్చొని టీవీ చూస్తుంది.
నాకు చేయి కాలింది, దానికి పేస్ట్ పెట్టుకున్నా, అందుకే మడత పెట్టలేదు. రెండు పెడితే దానికి పేస్ట్ అంటింది, అందుకే తర్వాత చేద్దామని వదిలేసా.
అదండి, అక్కడ మా అబ్బాయి గోంగూర ఒలుస్తున్నాడు కదా, మీరేమనుకుంటారు? ఆడపిల్ల టీవీ చూస్తుంది, మగపిల్లోడేమో పనులు చేస్తున్నాడు అనేసి ఇక్కడ మా బుడ్డమ్మాయి హాయ్ చెప్తుంది. ఇంకా సరే అనేసి ఇంకా మా బుడ్డమ్మాయిని అడుగుతున్నా, టిఫిన్ చేసావా అంటే చేశానంటుంది. రాగి జావ అయితే ఇవాళ ఏడుస్తా తాగిందండి. ఎందుకు తాగననేసి పేచి పెట్టింది. ఇంకా నేను అరిసి తాగిపించాను. బిర్యానీకి అయితే కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. కడిగేసి ఆ నీళ్ళన్నీ మొత్తం పోయేటట్టుగా ఇలా ప్లేట్లోంచి తీసేసుకున్నాను. అప్పుడు నీళ్ళు అందులో పడవు కదా, ముక్కలు అంతవరకు తీసుకొని ఇందులోకి అయితే వేసుకున్నాను బేషన్లోకి. దాంట్లో సరిపోయినంత పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇదైతే నేను ఇంట్లోనే వేసుకున్న గరం మసాలా, ధనియా, లవంగా, చెక్క, స్టార్ పువ్వు, జాపత్రి ఇంకా అవన్నీ వేసుకొని మిక్సీ వేసుకున్నా. నాలుగు ఎండుమిర్చి వేసి అది చికెన్ మసాలా లాగా నేను ఇంట్లో అయితే వేసుకున్నానండి. అవన్నీ ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. బిర్యానీ కదా ఇది, ఒక అరగంట గంట ముందే ఇలా మనము ముక్కలకి పట్టేటట్టుగా ఉప్పు కారాలన్నీ కలిపి పెడితే బాగా ముక్కలకి ఉప్పు కారాలు అయితే పడతాయండి. అయితే నేను స్టార్టింగ్లో ముందే చికెన్ కడిగేసి కడిగి పెట్టేశాను. దీని తర్వాత నేను మసాలాలు, అల్లం, కొబ్బరి అన్నీ ఒలుచుకున్నానండి. దానికి టైం పట్టింది కాబట్టి ముందే ఎంత చికెన్ అయితే కడిగేసుకుని శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు మసాలాలు అవన్నీ అదే ఉప్పు కారాలు దానికి పడితే అనేసి ఇలా కలిపేసి మూత వేసేసానండి. అలాగే బియ్యం కూడా కడిగేసుకున్నాను. నేను ఒకటిన్నరకి చికెన్ ఒకటిన్నర బియ్యం తీసుకున్నా, ఒకటిన్నర చికెను బియ్యం కూడా అప్పుడే కడిగేసి పెట్టేశానండి. ఇంకా మసాలాలు అవన్నీ ఒలుచుకొని మిక్సీ చేసుకునేసరికి నాకు అరగంట పైనే పట్టింది. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను పులావ్కి. ముందైతే నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి నూనె కూడా వేసుకున్నానండి, రెండు కూడా సరిపోయేటట్టుగా వేసుకున్నాను. ముందైతే ఇలా పులావ్లో వేసే దినుసులు లవంగా, చెక్క, ఇలాచి, మరాఠీ మొక్క, స్టార్ పువ్వు, జాపత్రి, ఇంకా అదే ఏదో అంటారు కదా పులావ్లో వేసే జీలకర్ర ఏదో అంటారండి, షాజీరా, అది వేసుకున్నాను ఫస్ట్. అది కొంచెం వేగినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక ఐదు నిమిషాల పాటైనా వేపుకోవాలి, మంచి పచ్చి వాసన పోయేటట్టుగా. దాని తర్వాత అల్లం చిన్నులపాయల మసాలా, నేను అల్లం చిన్నులపాయ మసాలాలోనే లవంగా చెక్క కూడా వేసుకుంటానండి మిక్సీలో.
ఇంకా ఆ మసాలా కూడా వేసాను. ఇది కూడా ఒక ఐదు నిమిషాల పాటు వేగాలి. అల్లం చిన్నులపాయ మసాలా అలా వేగుతుంటేనే మనకి మంచి స్మెల్ వచ్చిద్ది, మంచి టేస్ట్ కూడా ఉండిద్దండి. దాని తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం వేసుకొని పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోవాలి బిర్యానీకి. మనము మామూలు పులావ్ చేసుకున్నా ఏ పులావ్ చేసుకున్నా కూడా. ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగనీయాలి. అన్నీ ఎమ్మటెమ్మటే వేసుకోకుండా ఈ టైం తీసుకొని కొంచెం వేపుకుంటా అయితే వేసుకోవాలండి. పచ్చి వాసన పోవాలి ఏది వేసుకున్నా కూడా. దాని తర్వాత టమాటా అయితే వేసుకున్నానండి. టమాటా వేసుకొని కలిపేసుకొని మూత వేసుకోవాలి. టమాటా అయితే కొంచెం మగ్గాలి కాబట్టి మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో మీడియం మంట మీద పెట్టేస్తే తొందరగా టమాటా కూడా మంచిగా మగ్గిపోతాయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయండి. మంచిగా కలిపేసుకొని ఒక వంద గ్రాములు పెరుగు అయితే వేసుకున్నాను. మనకు ఆ పెరుగు ఆ మసాలాలు మొత్తం కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. మంచిగా పులావ్ మంచి కలరు టేస్ట్ రావాలంటే కొంచెం తాలింపులో పసుపు కారం కూడా వేసుకోవాలి. మనం చికెన్లో కూడా వేసి పెట్టాం కాబట్టి కలర్ఫుల్గా ఉండిద్ది, మంచి టేస్ట్ కూడా వచ్చిద్దండి బిర్యానీ అంటే. దాంట్లో ధనియా పొడి అయితే వేసుకున్నానండి. చికెన్ ఇప్పుడు చికెన్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే ఒక డెబ్బై శాతం అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలండి. మళ్ళీ మనకి బాయిల్ అయ్యి ఆ రైస్లోకి ఉడికిపోయింది చికెన్, బాగా మంచిగా టేస్ట్గా అయితే ఉండిద్ది. ఇక్కడ మా బుడ్డమ్మాయి వచ్చేసి మంచి స్మెల్ వస్తుంది. స్మెల్కే తను ఉడికిపోయిందా అయిపోయిందా బిర్యానీ ఆకలిస్తుంది పెట్టు అని వచ్చింది. ఇంకా అవ్వలేదని చెప్తున్నా మా బుడ్డమ్మాయికి. పావుగంటకు ఒకసారి అయితే పిల్లలు అడుగుతున్నారు అయిపోయిందా ఆకలేస్తుంది అనేసి. ఇక్కడ మా అబ్బాయి కూడా నాకు ఆకలేస్తుందమ్మా అయిందా అనేసి అడుగుతున్నాడు. ఇంకా అవ్వలేదు, ఇంకా ఇరవై నిమిషాలు పట్టిద్ది అవ్వటానికి అని చెప్పాను. టైం చూశారు కదా, ఒకటిన్నర అవుతుంది, ఒకటింపావు అయితే అవుతుంది. అయితే ఉడుకుతుందండి, ఇంకా టైం అయితే పట్టిద్ది. ఇవాళ కొంచెం లేటుగానే అయినాయి పనులన్నీ నాకు. మధ్య మధ్యలో వీడియో ఎడిటింగ్ చేసుకుంటా చికెన్ అది కలుపుకుంటా మధ్య మధ్యలో అయితే చికెన్ అయితే కలుపుతూ ఉన్నానండి. చూసారు కదా, చికెన్లో నీరు అయితే వచ్చేసింది. ఇంకా మంచిగా అయితే నీరు కూడా ఇదైపోయిందండి. నేను దీంతో ఒకటిన్నర బియ్యం వేసుకున్నాను. ఒకటికి ఒకటిన్నర నీళ్ళు కదండి, అదే లెక్కన ఇంకా వేసుకుంటే సరిపోతాయి. నేను కొంచెం ఎక్కువే పడిపోయింది నా చేతిలోంచి నీళ్ళు. ఇంకా ఆ బియ్యానికి సరి సరిపోయిన ఎసరికి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని అయితే వేసుకోవాలి. కొంచెం నీళ్ళే ఎక్కువే పడిపోయినాయి. దాంట్లో గోంగూర అయితే చేసుకున్నానండి. చికెన్ బిర్యానీలోకి గోంగూర.
ఇవాళ బాగా లేట్ అయిపోయింది టైము, రెండున్నర అయింది. ఆకలేస్తుంది పిల్లలకు కూడా.
దికానా?
ఇంకా దమ్ అయిందో లేదో చూద్దాం బిర్యానీ.
Wow, 카메라요.
ఇంకా ఉండాలి, ఒక రెండు తడిగా ఉంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉండాలి. ఇక్కడ పిల్లలు పడిపోతున్నారు.
ఐదు నిమిషాలు.
అయిపోయింది సంగతి. ఆకలిస్తుందా? అయిపోయింది సంగతి అంటే అదే సంగతి. టూ థర్టీ అవుతుంది కదా, బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి తిన్నారు, జావా తాగారు పొద్దున్న. ఇవాళ ఏందో లేట్ అయిపోయింది.
ఏనై పోలు.
తూ బి బోలు నయ్యే చేయకో. అయిపోయిందండి, దమ్ అయిపోయింది. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఉప్పు కారాలు పసుపు అవి వేసుకున్నాం కాబట్టి మనకి పసుపు కారం వేసాం కాబట్టి కలర్ఫుల్గా అయితే కనపడతా ఉండిద్ది బిర్యానీ. చాలా బాగా వచ్చిద్దండి, చాలా టేస్టీగా సింపుల్గా. ఇంకా మా పిల్లలు అయితే తినటానికి అయితే కూర్చున్నారు. ఇక్కడైతే మా బుడ్డమ్మాయి మా అబ్బాయి అయితే గొడవ ఆడుకుంటున్నారు. ఆ పిల్లతో కూడా పోటీ పడతాడు మా అబ్బాయి అయితే.
Chicken.
ये किए जे
Ah, yeah, yeah.
దాంట్లో అయితే గోంగూర చేశానండి. వాళ్ళ హడావుడి అయిపోయి వీడియో తీయడానికి అవ్వలేదు. అందుకని మా అబ్బాయి ఆకలి కోసం నించున్నాడు. అదే ఆకలి ఆకలి ఆకలి. ఎప్పుడూ తొందరగానే వండేసేదాన్ని, వాళ్ళైతే లేట్ అయిందండి. ఇది ఆదివారం రోజు అయినా కూడా నేను తొందరగా చేసుకునేదాన్ని. ఇవాళ అయితే బాగా లేట్ అయిపోయింది. ఇక్కడ మా బుడ్డమ్మాయి కూడా ఇంకా వాళ్ళకి లెగ్ పీస్ వేసాను అనేసి నాకు ఏనేసి అంటుంది. నేను ఇలా తింటానని చెప్తుంది. తను తిందు ఏమి లేదు. అయితే తనకైతే పెట్టాను తినిద్దని. చూసారా కాలుతుందంట. ఈ ఎండలకి ఇలా వేడి వేడిగా తినాలంటే మామూలుగా ఉండదండి. కొంచెం చల్లగా ఉంటే తినబుద్ధి అయింది. కాకపోతే లేట్ అయిపోయింది కాబట్టి తినాలి. కాలుతుంది ఫూఫు అనుకుంటానే తింటున్నాము. దాంట్లోకి నంచుకుంటానికైతే మా అమ్మాయి ఉల్లిపాయ అయితే కోసింది. తను నేను తినకపోయినా మా అమ్మాయి అయితే బాగా ఇష్టంగా ఉల్లిపాయ నంచుకుని తినిద్ది బిర్యానీలోకి పులావ్లోకి అలాగా. ఇంకా నేను తక్కువ తింటాము, కానీ ఉల్లిపాయతో తింటే ఆ టేస్టే వేరు కదండి. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. వాళ్ళ మా ఇంట్లో సండే అయితే సండే నిన్నే నిన్న కాబట్టి సండే స్పెషల్గా చికెన్ బిర్యానీ చేసుకున్నాము. మా అమ్మాయికి అయితే మటన్ బిర్యానీ అంటే ఇష్టం అండి. మా అబ్బాయికి అయితే చికెన్తోనే ఇష్టము. చికెన్తో ఏది చేసినా కూడా తింటాడు. బిర్యానీకి అయితే మా అమ్మాయి మటన్తో ఇష్టపడిద్ది. మీలో ఎంతమంది చికెన్ బిర్యానీ అంటే ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో మేమందరం కూడా బాగా ఇష్టంగానే తింటాము. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉండిద్దండి. మా అబ్బాయికి అయితే ఎక్కువ చికెన్తోనే ఇష్టము. ఇంకా చికెన్తో ఏ కర్రీ చేసినా కూడా ఇష్టంగా తింటాడు. ముక్క లేకపోతే ముద్ద దిగదంటారు చూసారా, ఆ టైప్ అండి మా అబ్బాయి అయితే. ఇంకా ఒక కోడిగుడ్డైనా ఉండాలి తనకి. ఇంకా రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి చికెన్ పెట్టినా కూడా ఇష్టంగా తింటాడు. చికెన్ ఫేవరెట్ మా అబ్బాయి అయితే. టైం చూసారా, పది నిమిషాలు తక్కువ మూడైతే అయిపోయిందండి.
음, 좋다.
కాలుతుందంట, ఇప్పుడే కాదు దింపింది, అందుకనే వేడిగా ఉంది బాగా. దగ్గర దగ్గర ఐదున్నర అలా అవుతుంది టైం. ఆన్ కదా,
హాయ్.
కరం.
ఇందాక కూడా ఒకసారి ఆన్ చేయలేదు, ఇప్పుడు కూడా ఆన్ చేసా లేదని ఆన్ చేశాను అన్నాడు. అయితే ఐదింటికి వెళ్దాం అనుకున్నాం. టైం అయితే ఇప్పుడు ఐదున్నర పాదొక్క ఆరు అవుతుంది. నేనైతే స్నానం చేయలేదు, వచ్చినాక చేద్దాము. చెమట పోసిద్ది. ఇక్కడ మా అమ్మాయి రెడీ అయిపోయింది. హాయ్ కరు, హాయ్ కరు కాతే జై హాయ్ చెప్పు.
హాయ్. హాయ్. హాయ్.
ఓ యాక్టింగ్ చేస్తున్నాడు మా అబ్బాయి. పార్క్లో వదిలేసి వస్తాం. ఇంక బురకా వేసుకుంటామే కాబట్టి వచ్చినాక స్నానం చేయొచ్చు. చాందిని హాయ్ బోల్, ఉధర్ జాకో బోల్ సామ్య హమే
మమ్మీ
Hi friend.
వా దేకు.
Hi friend.
బయలుదేరుతున్నామండి.
Bye.
Video continue అయ్యి చూస్తూ ఉండండి.
ఖర్చులు ఎంత ఉన్నాయి
సుక్కేలేరే, పదండి పదండి, టైం అయిపోయింది. టైం ఎంత అయింది చూడు బాబు.
టైం ఉంది కదా, టైం ఏడు ఉంది కదా, ఎందుకు అలా?
రే ఎంత అయింది టైము? నీ నీ చేతిలో ఉందిగా టైము.
Five twenty one. అరే
నీ వాచ్ ఉందిగా నీకు.
Five twenty one.
Five twenty one అయిందా? పదండి. ఇంకా బయలుదేరామండి. టైం అయితే ఐదున్నర అయింది. ఇంకా ఎండ చూసారా ఎలా ఎండ ఇంకా పడుతూనే ఉంది. ఇంకా మా పిల్లలేమో నేను నడుచుకుంటూ వెళ్దామంటే మా పిల్లలేమో ఆటో ఎక్కుదామంటున్నారు. కొంచెం దూరమేనండి, మనిషికి పది రూపాయలు ఛార్జ్ అయితే తీసుకుంటారు. ఇంకా సరే అని వీళ్ళు గోల తట్టుకోలేక ఆటో అయితే ఎక్కాను. ఇంకా బయలుదేరాము. మా అబ్బాయి ఏమో వాళ్ళ ఫ్రెండ్ కోసం కొంచెం జరుగమ్మా సరిపోలేదు అంటున్నాడు. సరిపోయింది లేరా, సరిపోయింది, తనకు కూడా సరిపోయిందని అంటున్నాడు. కానీ మా అబ్బాయి ఏమో అమ్మ జరుగు అమ్మ జరుగు అంటున్నాడు. అరే నీ ఒళ్ళో కూర్చోబెట్టుకోరా అనేసి అంటున్నాను మా అబ్బాయితో. ఇంకైతే దిగామండి ఇక్కడ పార్క్ కాడ అయితే. ఇక్కడ టికెట్ వచ్చేసి మూడు సంవత్సరాల పిల్లల కాడ నుంచి పది సంవత్సరాలు లోపల వారికి పది రూపాయలు, ఇంకా పైన అయితే ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. అయితే హాఫ్ టికెట్ పది రూపాయలు, ఫుల్ టికెట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. నేను మా పిల్లలు మా అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్కి అయితే పది సంవత్సరాలు అని చెప్పి తీసుకున్నాను టికెట్. మామూలుగా అయితే వాళ్ళకి పద్నాలుగు సంవత్సరాలు కదా. ఇంకా నేను పది సంవత్సరాలు వాళ్ళు అన్నారు, పది సంవత్సరాలు మా పెద్ద అబ్బాయిలే అంటే లేదండి పది సంవత్సరాలు అనేసి అలా టికెట్ అయితే తీసుకున్నాను వాళ్ళిద్దరికి హాఫ్. మా బుడ్డమ్మాయి కూడా టికెట్ తీసుకున్నాను, ముగ్గురికి హాఫ్ టికెట్ తీసుకున్నాను, మా ఇద్దరికి ఫుల్ తీసుకున్నాను. స్టార్టింగ్లోనే ఇలా అయితే ఉంటాయండి. మా అమ్మాయి బుడ్డమ్మాయి ఫోటో దిగమంటే భయపడుతుంది ఫోటో దిగటానికి ఆ నీళ్ళని చూసి. ఎంట్రీ అయితే ఇంకా ఇలా ఉండిద్ది. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ ఇయ్యొద్దు అనుకుంటున్నాను, చూడండి బాగుండిద్ది. అంటే చిన్నపిల్లలు ఉంటారు చూసారా, ఇప్పుడు మా బుడ్డమ్మాయి ఉంది, ఆ పిల్లలు ఆడుకుంటానికైతే బాగానే ఉండిద్ది. ఇంకా పెద్దోళ్ళు ఏంటంటే ఫోటోలు దిగటానికి వాటి కోసమే వస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇల్లు యూట్యూబ్లో వీడియో తీసుకుంటానికి వచ్చారంట, ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో.
आज वो है सका है।
Classical dance. ఇంకా మా పిల్ల అయితే మా బుడ్డమ్మాయి అదేదో బొమ్మ అనుకుంటుంది, అది డస్ట్ పిన్ను, దాంతో వెళ్ళి ఆడుకుంటుంది అది తనైతే. చాలా వరకు ఫోటోలు దిగటానికి బాగుండిద్దండి. ఇంకా చిన్నపిల్లలు మా బుడ్డమ్మాయి అంత పిల్లలకి ఆడుకుంటానికి బాగుండిద్ది. వీళ్ళిద్దరు ఉన్నారు చూసారా, మా పే మగపిల్లలు, వాళ్ళు ఆడుకుంటానికి కూడా అంతగా ఏమీ లేవు అక్కడ. ఇంకా వచ్చిన వాళ్ళు కొంచెం ఫోటోలు దిగటానికి, ఎండాకాలం మంచి గాలి తీసుకుంటానికి రావటమే. చల్లగా ఉంది ఇక్కడైతే, టైం తెలియదు. సాయంత్రం పూట వస్తే ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారండి. చిన్నపిల్లలకి ఇంకా చిన్నపిల్లలకి సంబంధించినవే ఉంటాయి, చిన్న చిన్న ఉయ్యాలు కానీ జాడబండ్లు కానీ అలాంటివి అయితేనే ఉంటాయండి ఇక్కడ. ఇంకా పెద్దలకి సంబంధించి ఏమి ఉండవు. కాకపోతే ఫోటోలకి అలా కొంచెం ఇలా చల్లగాలి కూర్చుంటానికి రావచ్చు చిన్న చిన్న పిల్లలు తీసుకొని. ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇలాంటి చెట్ల కింద చిన్నప్పుడు మనము దయ్యాలు ఉంటాయని విని వెళ్ళేవాళ్ళం కాదు. అలాగా ఇప్పుడు చూసారా ఆ చెట్ల కింద కూర్చున్నారు. మనకి చిన్నప్పుడు అక్కడ ఆడుకుంటానికి వెళ్తుంటే పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఆ చెట్టు కింద దయ్యాలు ఉంటాయి వెళ్ళమాకండి అనేసి. మర్రి చెట్టు అంటారు కదా అది. చూసారా చిన్నపిల్లలు ఆడుకున్నాయి ఎన్ని ఉన్నాయో అక్కడైతే. ఇంకా పది సంవత్సరాల లోపల దాకా ఆడుకోవచ్చండి పిల్లలు, పది సంవత్సరాల పిల్లల దాకా. చాలామంది పిల్లలు అయితే వచ్చారు ఆదివారం కాబట్టి. మా బుడ్డమ్మ ఏమో వెళ్ళమంటే దడుస్తుంది. ఇక్కడ నీళ్ళది కూడా ఉంచారు, ఇది తాగటానికి అయితే పనికిరావు ఈ నీళ్ళైతే. ఇంకా మేము స్టార్టింగ్లో ఒకసారి వెళ్ళామండి. ఇక్కడ అయితే ఫోటోలు దిగుతున్నారు పిల్లలు చూసారా, దానికేనండి మా బుడ్డమ్మాయి కూడా దిగుతానంటుంది. ఇక్కడైతే పాలు ఇవ్వటానికి ఇది ఎర్రగా కనపడుతుంది చూసారా, పిల్లలకి పాలు ఇస్తానికి ఇబ్బంది పడతారని అది పిల్లలు పాలు ఇవ్వటానికంట. అప్పుడైతే క్యాంటీన్ లేదు, ఇప్పుడు క్యాంటీన్ కూడా పెట్టారు. ఇంకా బజ్జీ పునుగులు అవి కూడా వేస్తున్నారండి అక్కడ.
क्या करती हो वो चलने के हमें
देखने के।
చడవరే, వాడికి భయం వేస్తుందేమో. ఆ? ఆ?
वो వస్తా చూడు, బులాలి కాదా दारू से जतन मावली हाय बसले उतरू। अरे हाय उतरू, क्या हो गए? चढ़ी नहीं क्या हो? कहीं की चढ़ती में खाला गई ना। <laughs> देखो चढ़ी से उतरता है,
जय चढ़ को भी आ गया।
चढ़ को उतरता है, उन के पीछे का आता है।
ए बच्चे
रे क्या हो चढ़ा नहीं?
गलत है कटे।
क्या है उन चढ़ा ना, डर लगता है नीचे। गई गई क्या आ गई?
डर लग गया।
चढ़ी नहीं क्या?
डर लग गया
खाओ को
उसका तो डर लग गया मुझे।
चढ़ जा देते तो खेल लेते हैं ना।
उయ్యాల ఉయ్యాల झूलती गते।
हम चढ़ता नहीं बावली दारू से काफाड़ता की वो।
ये समय के कुछ फंस
हम्म नहीं अब किधर है, किधर जाने का? चलो हाँ तो जाते हैं, उसमें जाने जाते हैं। अदे अदे फिर डर ज्यादा उसे। बाली बच्ची पकड़ ले,
बाली
तो गोद में बिठा ले को उतरे। चल गई गे, चल चल। अरे हाय हाय రే బచ్చి పకడలే. గే చెప్పలాగా చెప్పలాగా.
ఇంకా కాసేపు ఆడుకుని అయితే పిల్లలు అయితే ఇక్కడికి వచ్చారు క్యాంటీన్ కాడికి. వీళ్ళైతే డ్రింక్స్ తాగుతామంటున్నారు పిల్లలు, ఇంకా వాళ్ళే తీసుకుంటున్నారు. బయట రేట్ కంటే ఇక్కడ రేట్ ఎక్కువేనండి. బయట అయితే ఆ చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, థమ్స్అప్ బాటిల్ అయ్యి ఇరవై రెండు రూపాయలు ఏమో తీసుకుంటారు.
जूस गे फरजाना क्या खाना गेছি सीधे बीस रुपए आइसक्रीम ना कोशी
ఇక్కడ వీళ్ళు ఇరవై ఐదు రూపాయలు అని చెప్పారు. ఇంకా ఆ సీసాలు ఉన్నాయి కదా, తాగి అక్కడే పెట్టేసేది. అదైతే పదిహేను రూపాయలంట.
ఇదే బావాలి ఇసే కదలే గే ఇదే
ఇంకా అదైతే తీసుకున్నారు పిల్లలైతే. ఇంకా మా బుడ్డమ్మాయి మా అమ్మాయి ఐస్ క్రీమ్ తీసుకుంటానికి వెళ్తుంటే నువ్వు ఐస్ క్రీమ్ తింటావా అంటే లేదు నేను ఇదే తాగుతానని చెప్తుంది.
బావలి ఇసే మిలే
ఇదిగోండి ఇంకా నేను కొంచెం తాగిస్తాను ఇయ్యి అంటే ఏడుస్తుంది చూసారా, తాగదు.
జర పీకో they జర పీకో they
లాస్ట్కి కొంచెం వదిలేసింది కూడా. ఇక నేను కొంచెం తాగి అయితే ఇచ్చాను తనకి. చూసారా నోరంతా ఎలా పెడుతుందో, అలా పెట్టేసి ఇంకా కొంచెం వదిలేసింది. ఇంకా నేను తాగలేదు, అక్కడే పెట్టేశాము.
సో पिया नहीं पिए बात बोल लेना वो
వీళ్ళు పిల్లలైతే అది తీసుకుని తాగుతున్నారు, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ షేర్ చేసుకున్నారు. మా అమ్మాయి అయితే ఐస్ క్రీమ్ తీసుకుంది.
पाँच लाख ना फिफ्टी रुपीसा कितना है तुम्हारे मी कड़न तुमने ఎన్ని ఫిఫ్టీ రూపీసా? వద్దు, ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఏం కొంటారా బాబు.
ఇంకా మా బుడ్డమ్మ ఏడుస్తుంది, అక్కడ అందరు ఫోటోలు దిగుతున్నారుగా, నేను అక్కడ దిగుతానంటుంది. అది చూశారు కదా ఎంత హైట్లో ఉందో, తనకైతే తలకాయ కాడికే వచ్చింది. అక్కడ నేను ఫోటో దిగుతా ఫోటో దిగుతా అనేసి అంటుంది. ఇంకా మా అమ్మ ఏమో నవ్వుతుంది, ఆ పిల్ల చూడు ఎంత ఉందో, అక్కడికి వెళ్ళి ఫోటో దిగుతానని చెప్తుంది. అంటే తీసుకెళ్ళి దింపు అని చెప్తున్నాను. ఇంటికాడ నుంచి బాటిల్ తీసుకొద్దామంటే వినలేదు. ఈ బాటిల్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారండి మంచినీళ్ళ బాటిల్. ఇంకా బజ్జీ అయితే తీసుకున్నాము. ప్లేట్ వచ్చేసి యాభై రూపాయలంట. ఐదు బజ్జీలు అయితే ఇచ్చారు. అంతగా ఏం టేస్ట్గా లేదు, పర్వాలేదు. ఇంకా తలా ఒక బజ్జీ అయితే తీసుకున్నాము. మా బుడ్డమ్మాయి తినమంటే తినలేదు. ఇంకా తలా ఒక బజ్జీ అయితే తినేసి వెళ్దామంటుంటే వీళ్ళేమో ఇంకా కాసేపు ఉందామనేసి అంటున్నారు. ఇంకా కాసేపు ఆడుకుని మళ్ళీ అయితే బయలుదేరాము అక్కడ నుంచి. ఇంకా ఆరింటి కాడ నుంచి అయితే అక్కడ పాటలు అయితే పెట్టారండి. ఇంకా ఆ పాటలు వస్తున్నాయని ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా కాసేపు ఆడుకుంటానికి వెళ్ళారు. కాసేపు ఆడుకున్నాక మళ్ళీ అయితే బయలుదేరాము ఇంటికి వెళ్దామనేసి. ఏడున్నర అలా అవుతుంది, ఏడో ఏడు బాబు అవుతుందండి. ఇంకా బయలుదేరాము. కాసేపు ఆడుకుంటాను, కాసేపు అక్కడ పిల్లలు ఫోటో దిగుతుంటే మళ్ళీ వెళ్ళిపోయారు ఇలా ఆడుకుంటానికి. ఇంకా వస్తున్నారు, మా అమ్మాయి అదే వీడియో తీస్తుంది. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇంకా అక్కడ ఉన్నాడు, కనబడుతున్నాడుగా జై, వస్తున్నారు. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ మా అబ్బాయికి చెప్పులు తీసుకుందాం అనుకున్నాను, షాప్ అయితే లేదు. ఇంకా నడుచుకుంటూ వెళ్దాం అనేసి అన్నాను. సరే అమ్మ అనేసి నడుచుకుంటూ అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే చెరుకు రసం తాగుతామన్నారు. గ్లాస్ వచ్చేసి ఇరవై రూపాయలు చెప్పారు. రెండు మూడు చేయమన్నాను. మా పిల్లలు ముగ్గురు, అది వాళ్ళు ముగ్గురు తాగుతున్నారు. మా అమ్మాయి ఏమో ఇంకా తనకు నేను తీసుకుంటున్నాను అనుకుంటున్నాడు, వద్దు వద్దు అంటున్నాడు అబ్బాయి. లేదు నీకోసమే, నేను మీ ముగ్గురు కోసమే తీసుకున్నాను చెరుకు రసం అని చెప్పాను. వాళ్ళు ముగ్గురు అయితే తాగుతున్నారు. ఇక్కడ మా అమ్మాయి అయితే నిమ్మకాయ ఇది ఉంటుంది కదా, నిమ్మకాయ సోడా, అది తాగుతానండి. తన ఫేవరెట్ నిమ్మకాయ సోడా. ఇంకా తనైతే అది తాగుతుంది. నేను కొంచెం తాగమని ఇచ్చింది. ఇంకా ఇంకా మా బుడ్డమ్మాయి మళ్ళీ అడుగుతుంది, నాకు కొంచెం కొంచెం అనేసి. సరే కొంచెం తాగి ఇచ్చేసి తనకి అని చెప్పాను.
గుంటూరు
చూసారా ఎలా అడుగుతుందో తను. తను కొంచెం తాగిందంటే ఇస్తుంది.
చల్లతే నడుచుకుంటా వెళ్ళిపోతున్నాం, దగ్గరే మాకు. పోను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చెప్తే వాళ్ళ కళ్ళు ఉన్నాయి చూస్తున్నారు, మీరు చూస్తున్నారంట చెప్పరా అని.
ఇంకా ఇంటికాడికైతే వచ్చేసామండి. ఇంకా బండి కనపడుతుంది చూసారా, అటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ
ఏ దేశం కూడా.
Kolo.
పన్నీరే పన్నీర్
Kolo. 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 Kolo
ఇది ఇదేంటి చీజేగా?
అది చీజ్, అది స్లైసెస్.
Kolo.
वहाँ पे पप्पा हाँ धन्य दस दस रुपए होना तो मोल लो। खाता कौन लेता?
ఇంకా నేను వంటకు సంబంధించిన కొన్ని అయితే తీసుకున్నానండి. చీజు, పన్నీరు, బటర్ అవన్నీ తీసుకున్నా. పిల్లలు అయితే కొనుక్కున్నారు. ఫ్రెష్ మిల్క్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ బేకరీలోనే దొరుకుతాయి కాబట్టి గెల్లు దారిలో ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. ఇంకా ఆ పిల్లలు అయితే ఆ తినేవి అవి తీసుకున్నారు. ఇక్కడ మామిడికాయలు అయితే అడుగుతున్నా, రసాలు ఏమైనా ఉన్నాయేమో అనేసి. రసాలు అయితే లేవు. ఇవి అయితే ఇంకా తీయగా అయితే లేవండి. మొన్న ఒకసారి తీసుకున్నాను మామిడికాయలు, ఇంకా తీయగా అయితే అనిపిలా నాకు. రసాలు లేవా అంటే రేపు వస్తాయమ్మా అన్నారు. ఇంకా సరే అనేసి ఇంటికైతే బయలుదేరాము. ఇంటికాడికైతే వచ్చేసాము. మా బుడ్డమ్మాయి ఆ కవరు అక్కడ నుంచి మోసుకుని వస్తున్నా వస్తూనే ఉంది. మధ్యలో ఎన్నిసార్లు అడిగినా అయ్యలేదు, ఈ నేను పట్టుకుంటానంటే దాంట్లో తినేవి ఉన్నాయి కదా, నేనే తెస్తాను నేనే తెస్తా అంది.
కార్.
చేతులు నొప్పి వచ్చినా కూడా ఇంకా అలాగే తీసుకుని వచ్చేసిందండి ఇంటికాడికి. ఈ లైక్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడేనండి వచ్చింది, ఏడున్నర అవుతుంది టైం అయితే.
ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ అమ్మాయి అయితే మా అక్క వాళ్ళ అమ్మాయి అండి.
నాకైతే తలకాయ నొప్పి వచ్చేసింది, బయటికి వెళ్ళాలంటే తలకాయ నొప్పి వచ్చింది నాకైతే.
ఒకళ్ళైతే కామెంట్ చేశారు ఈ అమ్మాయి ఎవరు అనేసి.
ఈ పిల్లలైతే ఇది కొనుక్కున్నారు ఫస్ట్ టైమే నాకు తెలిసి. ఏ బాత్ కింద में बताएंगे अच्छा है ये ये गंपा ఇరవై ఐదు రూపాయలు దిఖాएंगे उसमें ట్వంటీ ఫైవ్ రూపీస్ को ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇరవై ఐదు రూపాయలు ముగ్గురు తీసుకున్నారు.
టైం చూడండి ఎంత అయిందో.
అండి వచ్చేటప్పుడు దగ్గరే హాతకాడు కర్నొక్కో దగ్గరే మాకు నడుచుకుంటా వచ్చేసాము. లేదంటే మనిషికి పది రూపాయలు ఇవ్వాలి. వెళ్ళేటప్పుడు అయితే ఆటో ఎక్కాము, వచ్చేటప్పుడు మాత్రం నడుచుకుంటా వచ్చాము. ఇంకా మధ్యాహ్నం పులావ్ చేశాను కదండి, ఇంకా అదే ఉంది, వెయిట్ చేసుకుని తింటమే. తిన్న వాళ్ళు తింటారు తింటారు పులావ్ కదా తింటారు.
హాయ్.
ఆ ఐస్ క్రీమ్ ఉందని ఆ కవర్ మాకెవ్వరికి ఇవ్వలేదండి. బక్కమ్మాయి ఆమె పట్టుకొని వచ్చింది. ఓపిక లేకపోయినా చేతులు నొప్పి వచ్చినా కూడా ఆమె పట్టుకొచ్చింది. పోజులు చూసారా ఎలా వేస్తుందో మూడే. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్. తలకాయ నొప్పిగా ఉంది, బాయ్. స్నానం చేయాలి.